హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం నీ మనసు నాకు తెలుసు పార్ట్ ట్వెల్వ్లోకి వచ్చేసాం. కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా లేక చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా కథలోకి వెళ్దామా? ప్రతిష్టాత్మకమైన హోటల్లో మాట్లాడుకుంటూ ఉంటారు చైతన్య మీనాక్షిలు. మాటల సందర్భంలో ఆ రోజు సాయంత్రమే మీనాక్షి తిరిగి వెళ్ళిపోతుందని తెలిసి వెంటనే చైతన్య మూడ్ అప్సెట్ అయ్యి డీలా పడిపోతాడు. అది గమనించిన మీనాక్షి కూల్ డ్రింక్కి ఆర్డర్ ఇస్తుంది. కూల్ డ్రింక్ తాగుతున్న చైతన్య తనకు సర్వ సర్వ్ చేసిన కూల్ డ్రింక్లో ఏదో తేడా ఉంది అని సర్వర్ని కేకలేసేసరికి అక్కడికి మేనేజర్ వస్తాడు. జరిగిన పొరపాటుకి మేనేజర్ క్షమాపణ చెప్పటంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు మీనాక్షి చైతన్యలు. బయటికి వచ్చిన తర్వాత మీనాక్షి సర్వర్ని ఎందుకు అరిచావు, ఆ కూల్ డ్రింక్లో నేనే సాల్ట్ కలిపాను అని చెప్తుంది. అంతే, ఆశ్చర్యచకితుడైన చైతన్య ఎందుకని అలా చేశావని అడుగుతాడు చైతన్య. మీనాక్షి కారణం చెప్పటంతో సిగ్గుపడి చైతన్య హోటల్కి వెళ్ళి ఆ సర్వర్కి క్షమాపణ చెప్తాడు. నీ రీసెర్చ్ పని ఎంత ఎంతవరకు వచ్చింది? త్వరగా నీ పెళ్లి చేయాలి, వెంటనే నాకు ఏ సంగతి చెప్పాలి నువ్వు అని చైతన్యకి ఫోన్ చేస్తుంది అతని తల్లి. ఇంకా ఇప్పుడు మీనాక్షి డేట్ ఆఫ్ బర్త్ తెలుసా నీకు? ఒకరోజు హఠాత్తుగా అన్నాడు మోహన్ చైతన్య దగ్గరికి వచ్చి. ఎందుకు అని అడిగాడు చైతన్య. తెలుసా చెప్పు అన్నాడు మోహన్. తెలియదు అని చెప్పాడు. కనుక్కోగలవా అని అడిగాడు మోహన్. ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగాడు. ఇవాళ మా టీవీ ఛానల్లో ఒక ప్రఖ్యాత జ్యోతిష్కుడిని ఇంటర్వ్యూ చేశాం. ఆయన చెప్పిన ప్రిడిక్షన్స్ చాలా వరకు నిజమయ్యాయి. ఆయనకి మీ విషయం చెప్పాను. మీ ఇద్దరి date of birth, time of birth ఇస్తే ప్రిడిక్షన్ చెప్తానన్నారు. చైతన్య దెబ్బతిన్నట్టుగా చూశాడు మోహన్ వంక. మోహన్ బాధపడుతూ చూసి అన్నాడు, నిన్ను చూస్తుంటే నాకు ఏదో ఒకటి చేసి నీకు ఊరడింపు నివ్వాలనిపిస్తోందిరా, కానీ నేనేం చేయగలను అన్నాడు. ఆయన ప్రఖ్యాత జ్యోతిష్కుడు. ఆయన చెబితేనైనా నీకు నమ్మకం కలిగి కొంచెం జీవితం మీద ఆశ చిగురించి ఆ ముఖంలో నవ్వు వస్తుందేమోనని అని ఆగాడు. ఒక్కసారిగా లేచి మోహన్ మోహన్ని కౌగులించుకున్నాడు చైతన్య. ఇప్పుడు నేను బాధపడుతున్నానని ఎవరన్నారు? నేను మీనాక్షి ఒకటవుతామా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీనాక్షి పరిచయమైనాక నా జీవితం మునుపటి కన్నా ఆనందమయంగా ప్రేమమయంగా అనిపిస్తుంది నిజం అని అన్నాడు. నీ సంగతేమో గాని మీ విషయంలో భగవంతుడి నిర్ణయం ఎలా ఉందో తెలుసుకుంటే గాని నాకు నిద్ర పట్టేలా లేదు. ఎలాగైనా మీనాక్షి డేట్ ఆఫ్ బర్త్ కనుక్కొని నాకు చెప్పు అని ఏదో ఆలోచన వచ్చిన వాడిలా, ఆమె ఐఏఎస్ ఆఫీసర్ కదా, గవర్నమెంట్ వెబ్సైట్లో వెతికితే ఆమె గురించిన వివరాలు దొరకచ్చు అన్నాడు. చైతన్య సమాధాన సమాధానాన్ని గురించి ఎదురు చూడకుండా ల్యాప్టాప్ ఆన్ చేసి గూగుల్ సెర్చ్లో చకచకా వెతికి ఆనందంగా అన్నాడు, దొరికింది అనేసి. నెట్ సైట్లో మీనాక్షి ఫోటోతో సహా ఆమె గురించిన వివరాలు, ఆమె ఏ బ్యాచ్లో ఐఏఎస్ అయినది అన్నీ ఉన్నాయి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆమె ఫోటో వంక ఒక్క క్షణం అలాగే చూస్తూ ఉండిపోయాడు చైతన్య. ఆమె డేట్ ఆఫ్ బర్త్ వివరాలు కాగితం మీద రాసుకున్నాడు Mohan. Chaitanya date of birth వివరాలు కూడా రాసుకొని వెంటనే ఫోన్లో రెండు మూడు నెంబర్లకి కాల్ చేసి ఎవరెవరితోనో మాట్లాడా మాట్లాడి వివరాలు ఇచ్చాడు. ఫోన్ పెట్టేశాక చైతన్యతో అన్నాడు, ఇంకో అరగంటలో మీ ఇద్దరి జాతకాలు పరిశోధించి చెబుతానన్నారు. ఆయన మహాపండితుడు, ఆయన చెప్పారంటే తిరుగుండదు అని అన్నాడు మోహన్. ఎంత వద్దనుకున్నా ఆ అరగంట పాటు చైతన్య మనసులో టెన్షన్ పడకుండా ఉండలేకపోయాడు. జాతకాలకు మూఢనమ్మాలు నమ్మకాలకు ఆమడు దూరం ఉండే తనేనా ఇలా టెన్షన్ పడుతున్నది? తలుచుకుంటే అతడికే ఆశ్చర్యంగా అనిపించింది. ప్రేమలో పడ్డాక తెలివైన వాడికి తెలివి తక్కువ వాడికి పెద్దగా తేడా ఉండదు అని అంత క్రితం మోహన్ తనతో అన్న మాటలు గుర్తొచ్చాయి. దాదాపు అరగంట నిశ్శబ్దం తర్వాత మోహన్ సెల్ ఫోన్ రింగ్ అయింది. చైతన్య గుండెలు దడదడలాడాయి. మోహన్ ఫోన్ ఎత్తి ఒక్క నిమిషం పాటు అవతలి వారు చెప్పింది విని ఫోన్ పెట్టేశారు. ఏమన్నారాయన? ఆతృతగా అడిగాడు చైతన్య. తన గుండె కొట్టుకునే వేగం పైకే తెలుస్తుంది అతడికి. ఈ జాతకాలన్నీ కూడా మూఢనమ్మకాలు, వదిలేయ్ అన్నాడు మోహన్. నేను జాతకాల మీద నీ అభిప్రాయాన్ని అడగలేదు, ఆయన ఏమన్నారు అది చెప్పు అన్నాడు. మోహన్ ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయాడు. తర్వాత నెమ్మదిగా చెప్పాడు, మీ ఇద్దరి జాతకాలు కలవడం కష్టం అని అన్నారు అని. ఒక అగ్నిపర్వతం బద్దలైనట్టు, అణుబాంబు పేలినట్టు ఏమీ అనిపించలేదు చైతన్యకి. కొన్ని కొన్ని విస్ఫోటనాలు నిశ్శబ్దంగానే జరుగుతాయి. నేను అనవసరంగా నీ మూడ్ మరింత చెడగొట్టాను. అయినా జాతకాల్ని మార్చే శక్తి మనిషి ప్రయత్నానికి ఉంది. నువ్వు ప్రయత్నిస్తే, మీరిద్దరూ మనస్ఫూర్తిగా కోరుకుంటే మీరిద్దరూ ఒకటి కావడం పెద్ద కష్టమేం కాదు. జాతకంలో ఏ గ్రహాలు మీకు అడ్డుపడవు అని అనునయంగా అన్నాడు మోహన్. చైతన్య చైతన్యకి మోహన్ మాటలు వినడం లేదు. ఏదో ఆలోచిస్తున్నట్టుగా మౌనంగా ఉన్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు అని అన్నాడు మోహన్. చైతన్య అతని మాటలకి సమాధానం చెప్పకుండా తన సెల్ ఫోన్ తీసుకొని తల్లికి ఫోన్ చేశాడు. అమ్మా, నా డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఎప్పుడో చెప్పు, రికార్డులోనిది నిజమైనది ఒక్కటేనా అని అడిగాడు. రికార్డుల సంగతి నాకు తెలియదు, నువ్వు పుట్టిన తేదీ మాత్రం నాకు బాగా గుర్తు అంటూ ఆమె కంటతా పట్టిన విషయాన్ని చెప్పినట్టుగా డేట్ ఆఫ్ బర్త్ చెప్పింది. వింటున్న తన చెవులను తానే నమ్మలేకపోయాడు చైతన్య. మోహన్, నిజమేనా? జనవరి పద్దెనిమిది కాదా? ఒరేయ్, నిన్ను కన్నది నేను, నాకు తెలుసా నీకు తెలుసా? జనవరి పద్దెనిమిది కాదు పదహారు ఖచ్చితంగా చెప్పింది ఆమె. Thanks అమ్మా, thank you so much అని అన్నాడు చైతన్య. దేనికిరా? ఆశ్చర్యంగా అందామె. నన్ను జనవరి పద్దెనిమిది కన కననందుకు అన్నాడు చైతన్య. ఏమిట్రా నువ్వనేది అన్నది వాళ్ళమ్మ. నన్ను రెండు రోజుల ముందే నన్ను కన్నందుకు thanks అమ్మా ఎప్పటిలాగే తల్లికి అర్థం కాకుండా మాట్లాడేసి ఫోన్ పెట్టేశాడు చైతన్య. ఫోన్ పెట్టేశాక మోహన్తో ఆనందంగా అన్నాడు, ఇందాక ఆయనకి మనం చెప్పిన నా డేట్ ఆఫ్ బర్త్ తప్పు, నేను పుట్టినది జనవరి పద్దెనిమిదిన కాదు పదహారున అని అన్నాడు. మోహన్ మొహంలో కూడా ఆనందం తన్నుకు వచ్చింది. అయితే తప్పు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాం కనుక ఆయన ఇచ్చిన ప్రిడిక్షన్ కూడా తప్పే. ఇప్పుడే ఆయనకి ఫోన్ చేసి కరెక్ట్ ప్రిడిక్షన్ తీసుకుందాం అంటూ మోహన్ సెల్లులో డయల్ చేయబోయాడు. చైతన్య మోహన్ చేతిని పట్టుకొని ఆపాడు, వద్దు అని. ఎందుకు? ఆయన చెప్పే ప్రిడిక్షన్ మీద నమ్మకం లేదా? జాతకాలు అవి మూఢనమ్మకాలనా అని అన్నాడు. కాదు. మరి అన్నాడు మోహన్. ఒక్క క్షణం మౌనం తర్వాత నెమ్మదిగా అన్నాడు చైతన్య. ఇందాక ఆయన ప్రిడి ఆయన చెప్పిన ప్రిడిక్షన్ తప్పని అర్థమైంది. ఇప్పటికీ ఆనందం చాలు. ఈసారి కూడా ఆయన నెగిటివ్గా చెప్తే తట్టుకునే శక్తి నాకు లేదు అని అన్నాడు. చైతన్య వంక చూస్తుంటే మోహన్కి మోహన్కి కూడా అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయాన్ని దేన్నో దేవుడు తన దగ్గర దాస్తున్న దాస్తూ దోబూచులాడుతున్నాడు అనిపిస్తుంది చైతన్యకి. అది ఏమిటో తెలుసుకుంటే కానీ తను తన జీవిత గమనాన్ని నిర్ణయించుకోలేడు. మీనాక్షి తనకి ఏమీ కాకపోతే ఆమెను చూసినప్పుడు తనలో ఆ స్పందనలు ఎలా కలిగాయి? రోజు ఢిల్లీలో కొన్ని వందల మంది అమ్మాయిలను చూస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళంతా మీనాక్షి కన్నా ఎన్నో రకాలుగా చాలా చాలా అందగత్తెలు. మరి వాళ్ళందరి దగ్గర కలగని స్పందన తనకి ఆమె దగ్గరే ఎందుకు కలిగింది? ఆమెను చూసినప్పుడు తన సోల్మేట్ తనని పిలిచిన పిలుపు తనకెందుకు వినిపించింది? అదంతా అబద్ధమేనా? ఒకవేళ అబద్ధమే అయితే ఇప్పుడు ఈ బాధ ఎందుకు? అన్నిటినీ మించి తనని చూడగానే మీనాక్షి కళ్ళల్లో కనిపించిన ఆ మెరుపు ఏమిటి? ఆ ఇష్టం ఏమిటి? అది అబద్ధమేనా? అబద్ధమైతే ఆమెకు మళ్ళీ తనకు తన రూమ్కి రావాలని ఎందుకు అనిపించింది? హైదరాబాద్ వెళ్ళగానే I miss you అని మెసేజ్ ఎందుకు ఇచ్చింది? ఇలా ఎంతో కాలం తను జీవించలేడన్న సంగతి స్పష్టంగా తెలుస్తుంది అతడికి. ప్రియమైన నీకు, love is not love is not love until it is exp expressed అన్నారు. కానీ ప్రకటిస్తేనే ప్రేమ అంటే నాకు నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే నువ్వు ప్రకటించగానే ప్రకటించకుండానే నాకు నీ ప్రేమ తెలిసింది కనుక, నీ పిలుపు నా మనసుకు వినిపించింది కనుక. పుస్తకాలలో తొలి చూపుల్లో ప్రేమ ప్రేమ గురించి చదివినప్పుడు నాలో నేనే నవ్వుకునేవాడిని. కానీ నిన్ను చూసిన తొలి క్షణాన నా మనసు చెప్పింది నువ్వు నా సొంతమని. ఆ రోజు నుంచి నేను నేనుగా లేనే లేను. నీవు నాలో నిండిపోయి సందడి చేస్తూ ఉంటే, అది అలజడిగా మారి నన్ను కుదిపేస్తూ ఉంటే నాకు వేరే లోకం లేకుండా పోయింది. నీవే నా శ్వాస అయ్యాక నాకు వేరే ధ్యాస కూడా లేకుండా పోయింది. దిక్సూచిలో ముళ్ళు ఎల్లప్పుడూ ఉత్తర దిశ వైపే తిరిగి ఉన్నట్టుగా నువ్వు పరిచయమైనప్పటి నుంచి నా మనసు ఎప్పుడూ నీ వైపే చూస్తుంది. ఏం తింటున్నా, ఎవరితో మాట్లాడుతున్నా మాట్లాడుతూ ఉన్నా నువ్వు నాతోనే ఉన్నావన్న భావన. కలలో కూడా నిన్ను చూడటానికి నిద్రపోతూ మళ్ళీ నీ తలుపులతోనే మేల్కొంటూ రోజులు గడిపేస్తున్నా. ఇదేనా ఇదే ఇది ప్రేమేనా? కేవలం ప్రేమ మాత్రమేనా? రెండు హృదయాల మధ్య ఉన్న బంధాన్ని ప్రేమగా అభివర్ణిస్తే మరి రెండు ఆత్మల మధ్యనున్న బంధాన్ని ఏ పేరుతో పిలవగలం? ఆ అవ్యక్తమైన బంధమే మనది. నీ మీద నాకు ఎందుకింత ప్రేమ, నీ మీదే ఎందుకు ఇంత ప్రేమ అంటే చెప్పటానికి ఓ సమాధానం నా దగ్గర లేదు. బహుశా ఈ సృష్టిలో ఏ ప్రేమకి రీజనింగ్ అనేది ఉండదేమో. మనల్ని మనం అవతలి వ్యక్తిలో కనుక్కొనడం, అవతలి వ్యక్తి చేత అలా కనుగొనబడటంలోని ఆనందమే ప్రేమ. మనం ఏ ముసుగు లేకుండా జీవించలేమని మనం అనుకుంటామే, ఆ ముసుగుతో ఇంకా మనం జీవించలేమని తెలుసుకోవటమే ప్రేమ. ఇవన్నీ నీ సమక్షంలో నాకు అనుభవాలయ్యాయి. నేను చేసిన తప్పులని సైతం క్షమిస్తూ నీ సమక్షంలో ఉన్న ప్రతిక్షణం నన్ను నవ్వుతూనే ఉంచాలి అన్న నీ తపన నిజంగా అపురూపం. నిజానికి నేను నవ్వాలనుకునే సందర్భంలో కూడా నన్ను నవ్వేలా చేసింది నువ్వు. నీ కళ్ళల్లోకి చూసినప్పుడు కనిపించే నిర్మలమైన నీలివర్ణంలో నా ఆత్మ ప్రతిబింబం కనిపిస్తుంది నాకు. దయతో నువ్వు నవ్వే నీ నవ్వు నీ నవ్వు, మంచితనాన్ని నింపుకున్న నీ హృదయం, ఇతరులని నువ్వు ప్రేమించే విధానం నాకు నేను ఎంత గొప్పగా జీవించవచ్చో చెప్పింది. ఇప్పుడు ఉదయాన్నే నేను లేవటానికి కారణం నువ్వు, నేను నవ్వుతుండటానికి కారణం నువ్వు, నా జీవితాన్ని సమూలంగా మార్చేసిన కారణం నువ్వు. నీ బుగ్గల మీద నీ పెదవుల వేడి, నా నా బుగ్గల మీద నీ పెదవుల వేడి, నా ఒంటి మీద నీ వేళ్ల స్పర్శ, నీకోసం నా గుండె కొట్టుకునే చప్పుడు, నీ పేరు తలుచుకోగానే నా మనసులో కలిగే పులకింత, ఒంట్లో రేగే గగుర్పాటు. ఈ ఫీలింగ్ నాకు నీ దగ్గర తప్ప మరెవరి దగ్గర రాదన్న నిజం. ఇవి అన్నీ నేను నిన్ను ప్రేమించటానికి, నిన్నే ప్రేమించటానికి కారణాలు. నాలోని జీవాన్ని, జవసత్వాలను హరించి నిర్దయగా నువ్వు వెళ్ళిపోయాక నేను చైతన్యరహితుడనయ్యాను. అనుక్షణం నీ నవ్వుల మల్లెల పరిమళాలు, నీ మాటల తేనెల ఊటలు తీయదనాలు, కళ్ళు మూసుకుంటే చాలు నీ స్పర్శలోని మెత్తదనం నేరుగా నా గుండెను కుదిపేస్తుంది. ఏమనంటారు ఈ భావనను? చిన్నప్పుడు గణితంలో కాలము, దూరము అనే కాన్సెప్ట్ చదువుకున్నాను. దూరం ఎక్కువైతే గమ్యాన్ని చేరడానికి పట్టే కాలం కూడా ఎక్కువే అవుతుందని ఆ కాన్సెప్ట్ తెలుపుతుంది. కానీ అన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న నువ్వు నాకు ఇంత చేరువగా ఎందుకు ఉన్నావని ఎంత ఆలోచించినా నాకు అస్సలు అర్థమే కాదు మరి. వేసవి వడగాలిలో, వర్షాకాలపు జడివానలో, మంచులో చిరుగాలిలో, ప్రభాతంలో ఆహ్లాదంలో, నడిరేయిలో చిరునవ్వులో, అశ్రువులలో వెన్నెలలో, కమ్ముకున్న చీకటిలో చీకటి చిక్కటి చీకట్లలో, సంగీతంలో అలుముకున్న నిశ్శబ్దంలో నీతో పాటు ఎల్లప్పుడూ ఉండాలని, నీ చేయిపై నీ చెయ్యి పట్టుకుని నడవాలని, నీ పాద ముద్రలలో నా అడుగులు వేసి అనుసరించాలని తపించిపోతున్నాను. ఏం మాయ చేశావు నువ్వు? నువ్వు ఉన్నప్పుడు, నీతో నేను ఉన్నప్పుడు మంచులా కరిగిపోయిన కాలమే నీ విరహంలో బండరాయిలా కదలనే కదలదు. చూడు, ఏం గారడీ చేశావు నువ్వు? ఎందుకో తెలియదు కానీ చాలా దిగులుగా ఉంది, చాలా బాధగా ఉంది. నీకు కూడా అలాగే అనిపిస్తుందని నా ప్రగాఢ నమ్మకం. మనం ఎప్పుడు కలుస్తున్నాము? ప్రేమతో నీ చైతన్య. నీకు నాకు మధ్యన కాగితం మీద కూడా గ్యాప్ ఉండకూడదు అన్నది నా కోరిక. తన మనసులోని భావాలన్నిటినీ మెయిల్ రూపంలో మీనాక్షికి అఫీషియల్ ఈమెయిల్ అడ్రస్కి పంపేశాక చైతన్యకి కొంత రిలీఫ్గా అనిపించింది. ప్రేమించిన ఆనందం ప్రేమని ప్రకటించడంలోనే ఉందన్న విషయం అతడికి మొదటిసారిగా అర్థమైంది. Incoming call Meenakshi. యుగ యుగాల నిరీక్షణ తర్వాత దేవత కనికరించినట్టుగా గ్రీష్మతాపంతో అలసిపోయి సొమ్మసిల్లిన భూదేవికి వర్ష ఋతువు తొలివాన చినుకు చినుకుని చినుకుని. పోయి ఫోన్ వంక అలాగే చూస్తూ ఉండిపోయాడు. కొద్ది క్షణాల తర్వాత స్పృహలోకి వచ్చాడు. Incoming call Meenakshi. చంద్రమండలం మీద కాలు మోపి మోపినంత ఆనందంగా అనిపిస్తుంది అతడికి. ఫోన్ ఎత్తబోయి ఒక్క క్షణం ఆగాడు. అవతలి వైపు మీనాక్షి ఏం చేస్తుంటుంది? ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని తన డయల్ డయలర్ టోన్ వింటూ తను ఇంకా ఫోన్ ఎత్తడేమని ఎదురు చూస్తూ ఉంటుందా? ఎదురు చూడని. ఇన్నాళ్ళు తను పగలు రాత్రి నిద్రలోనూ మెలకువలోనూ అనుక్షణం ఎదురుచూపుల్లోనే గడిపాడు. ఆమెని ఒక్క రెండు నిమిషాలు ఎదురు చూడని. కాల్ అటెండ్ అవ్వకుండా అలాగే రింగ్ అవుతున్న ఫోన్ని చూస్తూ ఉండిపోయాడు చైతన్య. ఒక్కసారి కట్ అయ్యి మళ్ళీ వెంటనే రింగ్ అవటం మొదలుపెట్టింది ఫోను. అయ్యో పాపం అనిపించింది చైతన్యకి. ఫోన్ ఎత్తి హలో అన్నాడు. మనసంతా గాలిలో తేలిపోతున్నట్టు అనిపిస్తుండగా అటు నుంచి మీనాక్షి కంఠం, హలో చైతన్య గారు. మనకి ఇష్టమైన వాళ్ళ కంఠం కన్నా మధురమైన శబ్దం మరొకటి ఉండదు. అందుకే ఆమె గొంతు వింటూ అలా అలాగే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఉండిపోయాడు చైతన్య. ఎలా ఉన్నారు అందామె. ఆమె గొంతులోనూ ఏదో తెలియని ఆనందం. మీరెలా ఉన్నారు అని గొంతు పెగల్చుకొని అన్నాడు. బాగున్నాను వీణ మీటినట్టుగా అందామె. ఆ తర్వాత ఆమెకు ఏం మాట్లాడాలో తెలియనట్టుగా ఉండిపోయింది ఒక్క క్షణం. ఆ మౌనం కూడా మధురమైన సంగీతంలా ఎంతో బాగున్నట్టుగా అనిపించింది చైతన్యకి. తన చేతిలో ఉన్న ఆ చిన్న సాధనం సెల్ ఫోన్ అతనికి ఎంతో అపురూపంగా అనిపించింది. ఒకరికొకరే అయిన వారు దూరంగా ఉంటే వారి మధ్య దూరాన్ని చెరిపివేస్తూ మాటల తేనెల ఊటలను పంచుకునేలా టెలిఫోన్ అనే సాధనాన్ని కనిపెట్టిన గ్రహం బెల్ మీద అంతులేని ఆరాధన, భక్తి ప్రవృత్తులు కలిగాయి అతనికి. చెప్పండి అన్నాడు చైతన్య. ఆమె ఏమీ మాట్లాడకపోయేసరికి ఆమె ఫోన్ ఎక్కడ పెట్టేస్తుందో అని భయం వేసి, మీ రీసెర్చ్ వర్క్ ఎలా సాగుతుంది? ఢిల్లీ నగరం ఎలా ఉంది అని అడిగింది మీనాక్షి. ఆమెతో గడిపిన మధురమైన క్షణాలు, ఢిల్లీలో తాము కలిసి తిరిగిన పరిసరాలు తన కళ్ళ ముందు మెదిలిన చైతన్యకు ఒక్క క్షణం గుండె గొంతులో కొట్టుకున్నట్టు అనిపించింది. ఢిల్లీ నగరం మొత్తం మీ జ్ఞాపకాలతో నిండిపోయి ఎక్కడ చూసినా నాకు మీనాక్షి గారే కనిపిస్తున్నారు. ఆ మాటలు అంటుంటే తన గొంతు తనకే విచిత్రంగా వినిపించింది చైతన్యకి. ఇన్నాళ్ళు ఫోన్ ఎందుకు చేయలేదు? చిన్నపిల్లాడిలా అన్నాడు. అంతే. అయితే మీ ఫ్యూచర్ ప్లాన్ ఏమిటి? ఉద్యోగం చేస్తున్న చూస్తున్నారా? రీసెర్చ్ పేపర్లు సబ్మిట్ చేసే పని రెండు రెండు రోజులు పూర్తయింది. మోహన్ వాళ్ళ టీవీ ఛానల్లో పని చేయమంటున్నాడు. అమ్మేమో వెనక్కి వచ్చేయమని అంటుంది. నేను ఎటూ తేల్చుకోకుండా తేల్చకుండా తేల్చుకోలేకుండా ఉన్నాను అని అన్నాడు. అతడేదైనా మాట్లాడతాడని ఆమె, ఆమె ఏదైనా మాట్లాడుతుందని అతడు ఎదురు చూస్తున్నట్టుగానే కొద్దిసేపు ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. మాటలేం లేకపోతే ఆమె ఫోన్ పెట్టేస్తుందేమోనన్న భయం మళ్ళీ మదిలో మెదిలి చైతన్య ఏదో అనబోయే అనబోయేలోగా మీనాక్షి అంది, చైతన్య గారు ఒక సహాయం చేయగలరా అని. ఆమె గొంతులో చిన్నపాటి కలవరం, తోట్రుపాటు. ఆమె ఏదో చెప్పాలనుకుని చెప్పలేకపోతుందని, దేనికో మొహమాట పడుతుందన్న సంగతి అర్థమయ్యి ఆమె ఏదో సమస్యలో ఉందనిపించింది అతడికి. తప్పకుండా చేస్తాను మీనాక్షి గారు, చెప్పండి ఏం చేయాలి అని వెంటనే అన్నాడు గబగబా. వెంటనే మీనాక్షి మాట్లాడలేదు. అసలు నన్ను సహాయం అడగడానికి ఎందుకంత మొహమాట పడుతున్నారు? ఏం చేయాలో చెప్పండి, మీరు నన్ను ఆజ్ఞాపించవచ్చు అన్నాడు ఆతృతగా. ఆమె మౌనం అతడిలో టెన్షన్ని ఇంకా పెంచుతుంది. మీరు నేను చెప్పండి ఏం చేయాలి, నేను మీకోసం అన్నాడు. మీరొకసారి హైదరాబాద్ రాగలరా అంది మీనాక్షి. ఒక్కసారి చైతన్య మనసు మబ్బులలో తేలిపోయినట్టు అనిపించింది. ఓస్ అంతేనా అని అన్నాడు రిలీఫ్గా. తప్పకుండా వస్తాను, అసలు మీరు పిలవకపోయినా వచ్చి మిమ్మల్ని కలిసేవాణ్ణి ఆనందంగా అన్నాడు. హైదరాబాదే కాదు, నాతో పాటు ఒకసారి బలభద్రపురం కూడా రావాలి అంది మీనాక్షి. బలభద్రపురం అంటే అని అడిగాడు. నేను పుట్టి పెరిగిన ఊరు, ప్రస్తుతం మా తాతయ్య నరసింహం గారు ఉంటున్న ఊరు అంది ఆమె. ఎందుకు అని ఆమెను అడిగాడు చైతన్య. ఆమె అతనికి వెంటనే సమాధానం చెప్పలేదు. ఎందుకో మీరు వచ్చినాక చెబుతాను అంది మీనాక్షి. ఆమె ఉద్దేశం ఏమిటో కొద్ది కొద్దిగా అర్థమవుతున్నట్టుగానే అనిపిస్తుంది చైతన్యకి. అర్థమవుతున్న కొద్దీ ఆనందం అవధులు దాటుతున్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ విషయం చెప్తున్నప్పుడు ఆమె కంఠంలో అతడు ఊహించిన ఉద్వేగం లేకపోవటం, ఎందుకో కొద్దిపాటి దిగులుగా ఉన్నట్టు అనిపించటం అతన్ని ఇంకా కలవరపెడుతున్నాయి. ఆమెలో ఆ నిరుత్సాహం ఎందుకో అతనికి అర్థం కావటం లేదు. తప్పకుండా వస్తారు కదూ? ఆమె కంఠంలో వేడుకోలు. తప్పకుండా వస్తాను. అసలు నేను రానంటానన్న అనుమానం మీకెందుకు వచ్చింది? నవ్వుతూ అన్నాడు చైతన్య ఆమెను మామూలుగా చెయ్యాలని. సాధ్యమైనంత తొందరలో రావాలి. ఎప్పుడు రాగలరు అని ఆరాటంగా అడిగింది మీనాక్షి. రెక్కలు లేవు కానీ రెక్కలు ఉంటే ఈ క్షణంలోనే ఎగిరేసి వచ్చేసేవాడిని మళ్ళీ నవ్వాడు చైతన్య. Thanks అంది మీనాక్షి. ఎందుకంత టెన్షన్గా ఉన్నారు? ఏమైనా సమస్య అని అడిగాడు చైతన్య. మా తాతయ్య నరసింహం గారి వయసు ఎనభై సంవత్సరాలు. ఆయన ఆరోగ్యం అంతగా బాగుండటం లేదు అని ఒక్క క్షణం ఆగి మళ్ళీ అందామె. ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయేలోగా ఆయనకి మిమ్మల్ని ఒకసారి చూపించాలి అని చెప్పింది మీనాక్షి.
తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. అయితే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి అకేషన్స్ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thanks for the watching. Bye bye. Take care. See soon again.